హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ స్టిచింగ్ చేసేటప్పుడు భుజాలు జారకుండా ఉండాలంటే, అంటే పట్టేసి ఉండేటట్టుగా ఉండాలంటే ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలని అయితే ఈ వీడియోలో ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి.
సో ఈ వీడియో
ఇదిగోండి, ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి వచ్చేసి షేప్ బెల్ట్లు అనేవి స్టిచ్చింగ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి.
సో ఫస్ట్
అంటే ఇది క్లాత్ ఎక్కువే ఉందండి ఈ బ్లౌజ్, అందుకోసం అయితే షేప్ బెల్ట్ అనేది ఒకవైపు లైనింగ్ వేయకుండా నార్మల్గా కుట్టేస్తున్నామండి.
సో
లోపల సైడ్ కొంచెం గట్టిగా ఉండడానికి వేరే క్లాత్ ఏదైనా పెట్టేసుకోండి. అంటే ఇది ప్లెయిన్ బ్లౌజే కదా, అందుకోసం మొత్తం కుట్టేసానండి. అంటే కిందన పైన కూడా కుట్టేశాను. ఇది లోడింగ్ కాదు కదా, లోడింగ్ చేయని అవసరం లేదు, అందుకోసం. సో రెండు అయితే రెడీ అయిపోయాయి కదా షేప్ బెల్ట్లు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అయితే నేను ఇప్పుడు వీడియోలో చెప్తానండి. కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటించాలి. ఇగోండి, ఇక్కడ రౌండ్గా రావాలనుకోండి షేప్ అనేది కొంచెం ఇలాగ వచ్చేటప్పుడు కరువు తిప్పేయండి. కరువు తిప్పితే రౌండ్ వస్తుంది, లేదంటే క్రాస్గా వేసేయండి, కొంచెం కోపుగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు మూడో డాట్ చూసారా, మెయిన్ డాట్ వేసాం కదా, ఆ మెయిన్ డాట్కి ఎదురుగా వేసేసుకోవాలి. ఇలాగైతే నీట్గా వచ్చేస్తుంది. ఇగోండి ఈ విధంగా. అదే ఇక్కడ రౌండ్ రావాలనుకోండి, కొంచెం కరువు తిప్పిస్తే సరిపోతుందండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు.
సో ఒక ఫ్రంట్
పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు రెండోది అనమాట. ఇగోండి, ఇక్కడ నుంచి ఇలా కరువు తిప్పామనుకోండి, అంటే ఇప్పుడు నేనైతే క్రాస్గా వేసేసాను, కరువులాగా తిప్పితే మాత్రం రౌండ్ వస్తుంది, బాగుంటుందండి అలా కూడా. కాకపోతే వీళ్ళకి కొంచెం కోపుగా రావాలని చెప్పేసి ఇట్లా వేసాను. నెక్స్ట్ వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి డాటు, మూడో డాట్ చూసారా, మెయిన్ డాట్ ఉంది కదా, ఫస్ట్ వేసాం కదా, ఆ డాట్కి ఎదురుగా వచ్చేస్తుంది. ఇగో చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి ముందు రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి షేప్ బెల్ట్లు. ఈ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు చూడండి, ఇక్కడ కొంచెం వదలండి గ్యాప్, వదిలేమనుకోండి, వదిలి నుంచి ఇక్కడ నుంచి ఇలా కుట్టేసుకొని వచ్చేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ డాట్ వచ్చినప్పుడు కొంచెం ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టు వేసుకొని వచ్చింది. అక్కడ వదిలినప్పుడు చూసారా ఇక్కడ నీట్గా వచ్చేసింది. లేదంటే ఈ ఫ్రంట్ అనేది కొంచెం ముందుకు వెళ్ళిపోయింది అనుకో, అది కటింగ్ చేసేస్తే ఇంక షేప్ అనేది షేప్ అవుట్ అయిపోద్ది. అందుకోసం అట్లా కొంచెం గ్యాప్ ఇచ్చేసి వదులుకొని కుట్టుకొని వచ్చేస్తే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇంకోటి, ఇది సైడ్ జాయింట్ వైపు అయితే వెళ్ళింది కదా, ఇట్లా వేసేసుకోవాలండి. ఈ షేప్ బెల్ట్ అనేవి ఇట్లా కుట్టేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కూడా చూపిస్తాను. కొంచెం ముందునే గ్యాప్ ఇచ్చామనుకోండి, ఇక్కడ అటు చేయి పెట్టాను కదా, అక్కడ గ్యాప్ ఇస్తే ఈ విధంగా వచ్చేస్తుంది. లేకపోతే కొంచెము ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, అది కట్ చేసేస్తే కొంచెం షేప్ అవుట్ అయిపోద్ది అనమాట. అందుకోసం కొంచెం చిన్న ట్రిక్స్ అయితే ఖచ్చితంగా పాటించాలండి బ్లౌజ్ కుట్టేటప్పుడు. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి, నేను హుక్స్ పట్టి వేస్తున్నాను. హుక్స్ పట్టి వేసేయడానికి ఇక్కడ ఒకటి పావు క్లాత్ అయితే తీసేసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేశాను అనమాట. చిన్న ప్రిల్ అనేది ఇచ్చాము, ఎందుకంటే ఇది వెనక వైపు తిరిగేటప్పుడు ఫ్రీగా తిరిగిపోద్దండి, లేదంటే అక్కడ ఒగ్గులాగా వచ్చేస్తుంది. ఇగోండి పైనుంచి అయితే కుట్టు వేసుకొని వచ్చేయండి. తర్వాత ఇగోండి వెనక వైపు ఇట్లా తిప్పేసి ఇగోండి ఈ చివర ఎడ్జ్ని కుట్టు వేసుకొని వచ్చేయండి, లేదంటే కొంచెం బాగోదన్నమాట. నీట్ ఫినిషింగ్ రావాలంటే ఎడ్జ్ని కుట్టు వేసుకొని వచ్చేస్తే సరిపోద్ది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేసాను కదా. ఇప్పుడు కాజా పట్టి వేస్తున్నాను చూడండి. కాజా పట్టి వచ్చేసి నేను త్రీ ఇంచెస్ క్లాత్ అయితే తీసేసుకున్నాను అండి. ఈ క్లాత్ వచ్చి చెప్పాను కదా, ఎప్పుడైనా సరే ఈ మిడిల్లో గ్యాప్ రాకుండా ఉండాలంటే కాజా పట్టి కనీసము వన్ ఇంచ్ వచ్చేటట్టు కుట్టేసుకోవాలి గ్యాప్ అనమాట. వన్ ఇంచ్ వచ్చింది అనుకోండి గ్యాప్ రాకుండా వస్తుంది. ఇగోండి ఇది క్లాత్ అనేది మరీ చిన్నగా వేయొద్దండి.
సో హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే మిడిల్లో గ్యాప్ వస్తుంది, అంటే చెస్ట్ అనేది లాగినట్టు ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇప్పుడు ఈ వెడల్పు వన్ ఇంచ్ పెట్టామనుకోండి ఆ కవర్ అయిపోద్ది అనమాట ఆ గ్యాప్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసి పక్కనే కుట్టు వేసుకొని ఇలా వచ్చేయండి. ఇక సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఇప్పుడు రెండు ఒకేలాగా వచ్చేసాయి. ఫ్రంట్ది ఇవి హుక్స్ పట్టి కాజా పట్టి సేమ్ నీట్గా ఇలా వచ్చేసాయి కదా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫస్ట్ డాట్స్ వేసేసుకోండి బ్యాక్ సైడు. అంటే మన ఇష్టం అండి, అంటే ఫస్ట్ డాట్స్ కొంతమంది వేస్తారు, లేదంటే మొత్తం కుట్టేసాకైనా డాట్లు వేస్తారు. నేనైతే ఫస్ట్ అయితే వేసేస్తున్నాను. అంటే వీళ్ళు ఇచ్చే కొల బ్లౌజ్లోన ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, అందులోనే ఫస్ట్ వేసేటట్టే ఉంది. అందుకోసం నేను ఫస్ట్ వేసేసి దీని మీద పట్టి అతుక్కోవడమే. ఇగోండి నీట్గా ఇలా రఫ్ చేసుకుని ఫస్ట్ గోరుతో ఇట్లా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఒక ఇగోండి ఒక వన్ పావు ఇంచు క్లాత్ అనేది తీసేసుకోండి. కూర అంచుంటే పర్వాలేదు, లేకపోయినా సరే స్ట్రైట్ క్లాత్ తీసేసుకొని ఒకవైపు ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఇలా వేసేసుకొని ఇక్కడ చిన్న ప్రిల్ ఇవ్వండి. ఇక్కడ డాట్ వేసాం కదండి, అక్కడ ప్రిల్ ఇచ్చామనుకోండి పైకి ఎత్తినట్టు కనిపించదు అనమాట బ్లౌజు, లేదంటే పైకి ఎత్తేసినట్టుగా వెనక సైడు కనిపిస్తుంది, బాగోదు. సో ఇప్పుడైతే ఇది వెనక్కి ఫ్రీకి వెళ్ళిపోద్ది మన హెమ్మింగ్ చేసుకోవడానికి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి పైనుంచి ఇలా కుట్టు అనేది వేసేసుకొని అయితే వచ్చేయండి.
సో పైన ఇలా కుట్టు వేసామనుకోండి నీట్గా ఉంటుంది అనమాట. వెనక వైపు ఇది మనము సైడ్ జాయింట్ వేసేటప్పుడు వెనక వైపు ఫోల్డింగ్ చేసేస్తాం కదా, హెమ్మింగ్ చేసుకోవడానికి కూడా నీట్గా కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాం కదండి. ఈ బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్స్ అనేవి ఇలా పెట్టేసుకోండి. షోల్డర్కి కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకున్నాక ఇగోండి నీట్గా స్ట్రైట్గా ఫస్ట్ ఆ కుట్టు వేసుకొని వచ్చింది. తర్వాత మనము బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు భుజాలు జారకుండా కొంచెము క్రాస్గా కట్ చేస్తాం కదండి.
సో మనం
అలా కట్ చేయకపోతే మాత్రం ఇక్కడ కుట్టేటప్పుడు కొంచెం క్రాస్గా కట్ కుట్టేసుకోండి. భుజ అంటే షోల్డర్ నుంచి నెక్ నుంచి షోల్డర్కి వచ్చేటప్పుడు కొంచెం క్రాస్గా కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి రెండో వైపు కూడా సేమ్ ఇంతే. అయితే ఇక్కడ ఒకటి మీకు ట్రిక్ అనేది షేర్ చేస్తాను చూడండి. ఇలా పెట్టేసుకున్నారు కదా, ఈ చివర ఇగోండి సైడ్ జాయింట్ వేస్తాం కదా, అక్కడ చంక భాగంలోన ఇక్కడ ప్లస్ గుర్తు రాలేదంటారు కదండి. ఎందుకంటే ఇక్కడ ఏదైనా ఒక అంటే ఫ్రంట్ పార్ట్ అయినా ఎక్కువ వచ్చినా సరే ఇలా తీసేయాలి, లేదంటే బ్యాక్ సైడ్ ఎక్కువ వచ్చినా సరే ఇలా తీసేయాలండి. దీనికైతే లేదు, నేను కట్ చేసేటప్పుడు నీట్గా కట్ చేసాను కాబట్టి ఇప్పుడైతే లేదండి. సో ఇప్పుడు వచ్చేసి మీకైతే ట్రిక్ షేర్ చేస్తానని చెప్పాను కదా, భుజాలు జారకుండా. ఇగోండి సెల్ఫ్ పైపింగ్ అనమాట. అంటే సేమ్ క్లాతే తీసేసుకొని థ్రెడ్ అనేది తీసేసుకోండి. ఇది పన్నెండో నెంబర్ థ్రెడ్ అండి. నార్మల్ పాదంతోనైనా కుట్టేసుకోవచ్చు. మిడిల్లో పెట్టేసుకొని ఇలా నీట్గా ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో,
ఈ విధంగా కుట్టేసామనుకోండి మనకి హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదు, భుజాలు అనేవి అసలు జారవు. ఎందుకంటే మనం థ్రెడ్ యూజ్ చేసాం కదండి, థ్రెడ్ వల్ల మనకి భుజాలు అనేవి అసలు జారవు. మనకి డీప్ అనేది కొంచెం ఎక్కువ పెట్టేసుకున్న, బ్రాడ్ ఎక్కువ పెట్టేసుకున్న ప్లెయిన్ బ్లౌజ్కి భుజాలు జారకుండా ఇలా థ్రెడ్ అనేది ఉపయోగించండి, చాలా ఫ్రీగా వచ్చేస్తుంది. అయితే ఇక్కడ చూడండి, రౌండ్ రా రౌండ్ వచ్చేటప్పుడు కొంచెం పైకి తేలిపోయినట్టు కనిపిస్తుంది కదా థ్రెడ్ ఉపయోగిస్తే. కానీ ఇక్కడ నేను చూడండి చెప్తాను, ఇగోండి నీట్ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. హ్యాండ్ అనేది రౌండ్ తిప్పేటప్పుడు క్లాత్ని ఇలా పట్టుకొని మనం తిప్పాలండి. ఇగోండి హ్యాండ్ తోటి మనము అలా చేస్తేనే రౌండ్ తిరిగేటప్పుడు హ్యాండ్తో మూమెంట్ చేస్తేనే ఇక్కడ పైకి ఎత్తినట్టుగా కనిపించదు, లేదంటే కొంచెం పైకి తేలినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు చూసారా హ్యాండ్తో నేను ఇలాగా క్లాత్ని ఇలా తిప్పుతున్నాను కదా, ఈ విధంగా అనమాట. సో ఇప్పుడైతే నేను ట్రిక్ అనేది షేర్ చేశాను కదండి, ఇది ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇగోండి ఇలాగ వేసేసుకొని వచ్చేయండి. నేను ఎక్కువ అయితే అన్ని బ్లౌజులకి నేను థ్రెడ్ ఉపయోగించేస్తానండి, హెమ్మింగ్ చేసే పని ఉండదని చెప్పేసి. ఇక్కడ చూసారు ఇట్లా ఇప్పుడు వీడియోలో చూపించాను కదా, చెప్తున్నాను కదా హ్యాండ్ తోటి ఈ విధంగా తిప్పితేనే. సో ఇగోండి ఇట్లా వచ్చేసింది కదా, చూడడానికి బ్లౌజ్ అందంగానే ఉంటుందండి. అలాగే మనకి హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదు. ఇక్కడ రౌండ్ దగ్గర చిన్న చిన్న కట్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు నేను ఇగోండి ఇప్పుడు చూపించాను కదా వీడియోలో, ఈ విధంగా చిన్న చిన్నగా కొంచెం సిజర్తోనే కట్ చేసుకోండి. చూడండి పైన లోపల క్లాత్ కట్ అయిపోకుండా మామూలుగా మే ఈ క్లాత్కి జాయిన్ చేసిన క్లాతే చిన్న చిన్న డాట్స్ ఇచ్చేసుకుంటే మనకి ఇక్కడ ఫ్రీగా తిరుగుతుంది. ఇక్కడ కూడా చూసారా హ్యాండ్ తోటి నేను ఇలా తిప్పుతున్నాను కదా, ఇట్లా తిప్పాలి రౌండ్ దగ్గర. ఆ క్లాతే వెళ్ళిపోకుండా మన హ్యాండ్ మూమెంట్ కూడా ఇస్తేనే రౌండ్ అనేది పైకి ఎత్తినట్టు కనిపించదండి, లేదంటే కొంచెం ఎత్తినట్టు కనిపిస్తుంది. సో చిన్నది ఏదైనా సరే వచ్చినా సరే పర్వాలేదండి, ఐరన్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ చూడండి ఇదిగోండి ఇలాగా వెనక వైపు తిప్పేసినాక మిగతా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేస్తే ఈ అన్ ఈ లోపల సైడ్ కట్ చేసిన పీసులు ఉంటాయి కదా, అది లోపల సైడ్ వెళ్ళిపోయి నీట్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. సో ఇగోండి ఇలాగ రౌండ్ వచ్చేటప్పుడు ఇలాగ నీట్గా ఇలా తిప్పేసుకొని ఈ సైడ్ని ఇలా కుట్టు వేసుకొని వచ్చేసామనుకోండి బాగుంటుంది, చూడడానికి కూడా అందంగానే బ్లౌజ్ అనేది కనిపిస్తుందండి. ఇదే మీకు తమిళలో పెట్టానండి, అంటే భుజాలు కూడా జారకుండా ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు భుజాలు జారకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలని కూడా మీకు చెప్పాను కదా, అందుకోసం. సో ఇలా చివరికి వచ్చేసరికి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టేయడమే. ఇగో చూసారా ఎంత రౌండ్గా ఇలాగ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇగోండి ఇలాగ వచ్చేసింది నీట్గా. లేదంటే ఈ చివరిని ఎత్తినట్టు కనిపించేస్తుంది అనమాట. హ్యాండ్ మూమెంట్ తోటి కొంచెం రౌండ్ అనేది ఇచ్చేస్తే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ మిడిల్ నుంచి ఇలా చెక్ చేసుకోండి. మిడిల్ మనం డాట్ పెట్టుకో అంటే చిన్న కట్ పెట్టుకుంటాం కదా హ్యాండ్కి, ఆ హ్యాండ్ మిడిల్ అనేది ఈ షోల్డర్ కరెక్ట్గా వచ్చేటట్టుగానే చెక్ చేసుకొని మనం కుట్టాలి. కొంచెం ముందుకి వెనక్కి వెళ్ళిపోయినా సరే ఫిట్టింగ్ అనేది కుదరదు. అప్పుడు తీసేసి మళ్ళీ మనము కుట్లు విప్పేసి మళ్ళీ కుట్టాలి. కానీ అది ఫ్రంట్కి కొంచెం జస్ట్ వచ్చినా పర్వాలేదండి, లేదు మరి వన్ హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా వచ్చేసింది అనుకోండి బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా రాదు. సో చూడండి ఇక్కడ కుట్టినాక ఎంత రౌండ్గా వచ్చిందో హ్యాండ్, ఈ విధంగా రావాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్కి పైపింగ్ లేదండి, దీనికి నార్మల్గా హెమ్మింగ్ అనమాట. ఒక సైడు కొంచెం ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. చివర కూర ఉంచుంటే పర్వాలేదండి, లేకపోతే ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి. తర్వాత సైడ్ జాయింట్ సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్ లూజ్ తీసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా హ్యాండ్ లూజ్ తీసేసుకొని కొంచెం రఫ్ చేసుకోండి. తర్వాత ఇగోండి మార్కింగ్ చేసేసుకోండి. నేనైతే ఏడు అంటే ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. దాని ప్రకారం మార్కింగ్ అనేది చెక్ చేసి ఇలా మార్కింగ్ పెట్టేసుకోనాక క్రిందన కూడాను ఇదిగోండి ఆది బ్లౌజ్ తీసేసుకొని హుక్స్ పట్టి అంటే హుక్స్ వైపుది హుక్స్ది ఇట్లా కొలిచేసుకోండి. ఎందుకంటే కొంతమందికి చెస్ట్ అనేది ఎక్కువ వస్తుందండి, నడుము అనేది తక్కువ వస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా కొలిచేసి మనం వేసేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది. లేకపోతే చెస్ట్ సరిపోద్ది, నడుము అనేది చాలా లూజ్ అయిపోద్ది. అప్పుడు కుట్లు అనేవి రకరకాలుగా వస్తాయి. లేదంటే ఈ విధంగా అనుకోండి నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా మీకు కనిపిస్తుంది కదా, చెస్ట్ దగ్గర ఎక్కువ పెట్టాను, అలాగే నడుము దగ్గర కొంచెం లోపలికి క్రాస్గా వెళ్ళింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎన్ని కుట్లు కావాలో పక్కన ఇలా వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కొంచెము తీసేయడమే. చివరిని ఎడ్జ్లు కరెక్ట్ ఉంచేసి మిగతా క్లాత్ తీసేస్తే నీట్గా వచ్చేస్తుందండి. ఇదిగో చూసారా ఈ విధంగా వస్తాయి అన్నమాట కుట్లు. అలాగే రెండో సైడ్ కూడా ఉందండి మనకి ఇలాగే ఇప్పుడు నేను చూపించాను కదా ఒక సైడు, అదేవిధంగా రెండో సైడ్ కూడా సైడ్ జాయింట్ వేసిస్తే నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ అవన్నీ కట్ చేసేయండి. కుట్టేటప్పుడు అవి తీసేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు రెండో సైడ్ కూడా అయిపోయిందండి. ఫైనల్ లుక్ అనేది చూపిస్తాను చూడండి, ఈ విధంగా వచ్చిందనమాట. సో ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.